Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Karimnagar first posting అయిన తర్వాత ఇక నేను ఒకటే
సార్, ఫస్ట్ పోస్టింగ్ మీకు మెయిన్ ఛాలెంజ్ ఉద్యమం కాకుండా
చాలా చాలా ఉద్యమం కాకుండా అక్కడ చాలా ప్రాపర్టీ అఫెన్స్లు చాలా జరుగుతున్నాయి. సో అందులో ఒక ఇంపార్టెంట్ క్రిమినల్ పట్టుకున్నారు. అంతకుముందు అక్కడ నేను చేసే టైంలో వరుసగా 2-3 నెలల నుంచి దొంగతనాలు అవుతున్నాయి, బాగా దొంగతనాలు అవుతున్నాయి టౌన్లో, పట్టుకొని దొరకట్లేరు. నేను పోయిన తర్వాత మళ్ళీ ఒక సెల్ ఫోన్ షాప్లో మొత్తం దోసుకొని పోయారు. సో నేను అప్పుడు ఉండి దాన్ని సాంకేతికంగా చూసి దాన్ని చేసి ఇమీడియట్గా వారం రోజుల్లో సాల్వ్ చేశాను దాన్ని.
హుహు.
సో మొత్తం చాలా కేసులు ఒప్పుకున్నాను, రికవర్ అయింది అప్పుడు అది చేసాము. తర్వాత అదే టైంలో ఇంకొక ఎప్పుడు డిహెచ్బీలో అవుతుండేది, అక్కడ కూడా ఒక దొంగను పట్టుకుంటే 2 కిలోల బంగారం రికవర్ అయింది. ఆ పేపర్ కటింగ్స్ నా దగ్గర ఇంకా ఉన్నాయి, 2 kg బంగారం.
హ్మ్. హ్మ్.
ఆ చరిత్ర లేదు అంతకుముందు.
హుహు.
మొత్తం ఇక్కడ కేసులు, హైదరాబాద్ కేసులు ఒక 45 కేసులు క్లియర్ అయిపోయాయి దాంతో.
హ్మ్.
సో అది మంచి అచీవ్మెంట్. అప్పుడు దాని డీజీపీ గారు కూడా నాకు కమెండేషన్ ఇచ్చారు ఆ టైంలో.
అచ్చా! 3 సంవత్సరాల్లో మీకు ఆ 2 బాగా.
రెండు బాగా అయినాయి.
హుహు.
ఇంకా చిన్న సెన్సేషనల్ కేసు కూడా కొన్ని, ఒక సెన్సేషనల్ కేసు చెప్తాను.
అదే రొటీన్‌లేనా? ఆహా!
ఏమైందంటే నేను డిఎస్పీ ఉన్నప్పుడు కొంచెం ఆఫీసర్లో ఉన్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది, ఒక చిన్న పాపని కిడ్నాప్ చేసిందని చెప్పి, కరీంనగర్ టౌన్లో.
కరీంనగర్‌లో. ఓకే. ఆ!
ఓ మామ ఆ పాప 6 months పాప ఉంటుంది, కిడ్నాప్ చేసినని వచ్చింది. అక్కడ పెద్ద అలర్ట్ అయ్యారు ఆఫీసర్లు, చిన్న పాప టీవీలో వస్తున్నది, చిన్న పాప కిడ్నాప్ చేసినట్టు టౌన్లో అని చెప్పి అన్నారు.
హ్మ్.
ఇమీడియట్గా రష్ అయిపోయాను కాలనీకి.
హ్మ్.
రష్ అయిపోయి మొత్తం చూశాను. చూసి అమ్మాయితో మాట్లాడితే వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడితే ఏం చెప్పేదంటే, సార్ ఏం లేదు, ఒకరు వచ్చిండు ఒక అతను, అది వచ్చేసి నీకు అనుకున్నానికి వచ్చిండు, నీ దగ్గర రాగానే నా ముఖం మీద కొట్టాడు, పౌడర్ కొట్టాడు, కొట్టాడు, పడిపోయాను, పడిపోతే పాపను తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పింది. అది టైం కూడా కొంచెం ఆ టైం ఉంది, 6:30 7 ఈవినింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూసి అదే ఉంటారు అని చెప్పి చుట్టుపక్కల ఏం చేశారు, టీమ్స్ తయారు చేశాను ఇప్పటిలాగానే.
హ్మ్.
చేసేసి ఒక టీము మొత్తం ఎవరైనా సాధువులు ఉన్నారా చూడని చెప్పి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో పంపించాను, చెక్ చేస్తున్నారు. ఒక టీమును ఆ కాలనీ చుట్టూ పంపించాను, ఎవరైనా వచ్చారా బెగ్గర్ కానీ ఎవరు వచ్చారంటే ఆ 6:30కి ఎవరు వస్తారు సార్ అన్నారు. అంటే అవునా రాలేదా అని చెప్పి కొంచెం అనుమానం స్టార్ట్ అయింది, ఏం జరిగిందో అని. తర్వాత పోతూ పోతూ అతను ఒక బంగారం తీసుకొని పోయని చెప్పారు. బట్ అది బంగారం మళ్ళీ భర్తకే దొరికింది, వాళ్ళ భర్తకే, సార్ బయట వేసిపోయారు సార్ అని చెప్పి ఇచ్చాడు.
హ్మ్.
ఇది అనుమానం కనిపించింది. అనుమానం ఇచ్చి చూసిన తర్వాత ఏం చేసామంటే ఇమీడియట్గా పాప ఈమె నా బంగారం తీసుకుపోయి చెప్పింది ఆమె, నా తాలిబోతు కూడా తీసుకుపోయాడు, బట్ దొరికిందని చెప్పాడు తండ్రి.
ఆ! బంగారం ఉంది పాప మీద, పాప కనబడట్లేదు. ఓహో! అచ్చా! ఓకే.
తీసుకొచ్చాడు, సెర్చ్ చేసిన ఎక్కడ దొరకలేదు. అన్నాక నాకు ఇక అనుమానం వచ్చింది, ఎవరు వీళ్ళే చేస్తే చెప్పారా, అప్పుడు ఆ టైంలో ఎవరు లేరు అని చెక్ చేసాం, చుట్టుపక్కల వాళ్ళు దొంగలు ఇప్పుడు ఎందుకు వస్తారు సార్, సాధువులు మధ్యాహ్నం వస్తారు కదా అన్నారు. డౌట్ వచ్చింది. ఇమీడియట్గా ఇంటి చుట్టుపక్కల ఎతికిచ్చాను. ఎతికిస్తే ఇంట్లోనే సంపులో పాప శవం ఉంది.
అయ్యో!
ఏమైందంటే తల్లిదండ్రులు వేశారు. అయితే ఆమె తల్లిదండ్రులకి ఏంటంటే వాళ్ళు పూర్ పర్సన్స్. అయితే ఇప్పటికీ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, ఇది థర్డ్ అమ్మాయి. అయితే ఈ అమ్మాయికి ఒక జబ్బు ఉన్నది, నైట్ టైం నిద్రపోదు. నిద్రపోవరకల్లా వాళ్ళు చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయారు. చుట్టాలకి ఏమంటే ఒక జబ్బు ఉందని చెప్పి వాళ్ళు తీసుకోలేదు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఇద్దరు ఆలోచించి ఆలోచించి ఆమె తీసుకొని వాటర్లో అంతా రెడీ చేసి తీసుకొని వాటర్లో వేసేసి చనిపోయింది.
చనిపోయిన తర్వాత బయటకు తీసినా అర్థమైపోయింది, ఇంట్లో వేసింది కదా, ఇక ఇన్సైడ్ అది గేట్ లోపల, ఇంకా బయట ఛాన్సే లేదు. పోయినాక పోయి తీసుకుపోయి చెప్తే ఇక వాళ్ళు ఒప్పుకున్నారు, మేమే చేసాం సార్, ఆ పాపం భరించలేకపోతున్నాం, మాకు మా ఆయన డ్యూటీ కూడా పోవట్లేడు, నైట్ డ్యూటీ ఉంటుంది, ఆయన ఏడుస్తున్నది, ఇక ఇబ్బంది అయింది సార్, మాకు కొట్లాడుతున్నట్టుంది అని చెప్పి డిటెక్ట్ చేసాం. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసాం. అది దగ్గర ఇప్పటికీ ఆ పేపర్ క్లిప్పింగ్స్ ఇంకా ఉన్నాయి, మీరు అడిగితే అవి కూడా చూపిస్తాను. అదొకటి చాలా ఛాలెంజింగ్, చాలా సాటిస్ఫాక్టరీ అనిపించింది.
సార్ కరీంనగర్ తర్వాత ఎక్కడికొచ్చారు?
కరీంనగర్ తర్వాత నేను ఒకటే పోస్టింగ్ చేశాను. తర్వాత నేను కరీంనగర్ తర్వాత ఓఎస్డీ పోయాను, పార్వతీపురం అంటే విజయనగరం శ్రీకాకుళం కలిపి ఓఎస్డి ఆపరేషన్ యాంటీ నక్సల్స్.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు ఎస్పీ విజయనగరం కార్తికేయ సార్, ఇప్పుడు ఐజీ ఇంటెలిజెన్స్.
ఎవరండి అప్పుడు ఎస్‌పీ విజయనగరం? హుహు.
తస్వీక్ బాల్ సార్ ఏమో నెక్స్ట్ ఇద్దరు ఎస్పీలు మారారు.
హుహు.
అప్పుడు ఓఎస్డీగా 2 ఏళ్ళు చేశాను అక్కడ.
సార్ పార్వతీపురంలో మీకేముందండి చూపండి?
అక్కడ
అక్కడ పక్కన నారాయణపురం, రాయగడ, కురుపాం ఇవన్నీ కూడా నెక్సస్.
పార్వతీపురం కూడా ఇమ్మీడియట్గా అన్ని రకాలు చేసేది. కొంతమంది సరెండర్ చేసాం, ఏరియా కమిటీ మెంబర్స్ అయినా సరెండర్ చేసాం, ఎన్కౌంటర్ కాలేదు.
అంటే మీకు అక్కడ ఛాలెంజ్ వచ్చిన దళం ఏముంది?
కానీ అక్కడ దళం మన దగ్గర కోరాపుట్ అటు సైడ్ ఉండేది, మన సైడ్ రాలేదు కానీ మేము అటు పోయి తీసుకొచ్చాం.
కానీ ఇటు సీతంపేట, కురుపాం ఇవన్నీ ఉంటాయి కదా!
ఉండేవి అప్పుడు అక్కడ కూడా లేకుండా ఇప్పుడు రెగ్యులర్గా కూమింగ్ చేసేవాళ్ళం. అప్పుడు కొంచెం తగ్గిపోయింది. వరకు ఇప్పుడు అంటే 12 ఆ టైంలో 12 టైంలో చేసాము.
హుహు.
కొంచెం లొంగు ఏసీఎంలో వచ్చారు ఏరియా కమిటీ మెంబర్స్, అంటే వాళ్ళ మీద 5 లక్షల రివార్డ్ అట్లా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు
కానీ అక్కడ నాగావళి దళం మూవ్‌మెంట్ ఉంటదండి.
అప్పుడు లేకుండా అయిపోయింది.
ఆహా!
అప్పుడు క్లోజ్ అయిపోయింది, ఎవరు మన బార్డర్ రావట్లే.
అచ్చా!
అంతకుముందు ఉండే ఓ 2 ఏళ్ళ క్రితం 2012 నుంచి ఏం లేదు, అన్ని గ్రౌండ్స్తో చేసాము.
ఆ! హుహు.
1-2 సార్లు ట్రై చేసాం కానీ వాళ్ళు దొరకలేదు. అంటే మన ఏరియాలో అవతల అవుట్ సైడ్ కోరాపుట్ డిస్టిక్ వస్తుంది, కోరాపుట్ డిస్టిక్లో చేసాము.
హుహు. ఎంతకాలం చేశారండి పార్వతీపురం?
1.5 ఇయర్ చేశాను.
అచ్చా!
చేసిన తర్వాత అక్కడ ఒకసారి మర్చిపోయాను, అప్పుడు రాజకీయ కొట్లాటలేని అప్పుడు బొత్స గారి మీద అప్పుడు కూడా అవుతుండే పబ్లిక్ గిన.
హ్మ్.
ఆ టైంలో కూడా నేను మా ఇక్కడ తెలంగాణ అనుభవంతో అక్కడ కూడా బాగా హ్యాండిల్ చేసాము, ఇక్కడ ఇబ్బంది కాకుండా.
హ్మ్. అంటే బొత్స మీద కదా దాడి అప్పుడా?
అప్పుడు దాడి చేశారు ఆ టైంలో.
అంటే విజయనగరంలో అయింది కదా! ఆ! ద్వారకా తిరుమలరావు గారు సీఐడీలో ఉన్నప్పుడు.
కరెక్ట్ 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 సార్ వచ్చారు.
ఆ!
వచ్చినప్పుడు చేసినప్పుడు అక్కడే ఉన్నాను, చేసి వచ్చి అన్ని ఇంకా అప్పుడు వాళ్ళు తెలంగాణకు మద్దతు సంథింగ్ అటు ఏదో ఇష్యూస్, పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి.
హుహు. ఎందుకండి ఆయన మీద దాడి జరిగింది అప్పట్లో? అచ్చా! ఆ!
దాంతో వాళ్ళు ఇంటి మీద దాడి చేస్తుంటే మేము చాలా కొంచెం అడ్డుకొని మొత్తం కాకుండా చేసి అన్ని క్లియర్ చేసాం. అది కూడా అక్కడ అచీవ్మెంట్ మంచిగా ద్వారకా తిరుమల సార్ బాగా మెచ్చుకున్నారు, బాగా చేసావు నువ్వు అనుభవంతో ఇక్కడ బాగా చేసావు తెలంగాణ ఉద్యమ అనుభవంతో అని చెప్పి చేశారు.
అచ్చా! హ్మ్. హ్మ్.
అది కూడా అచీవ్మెంట్.
హుహు.
ఆ తర్వాత 1.5 ఇయర్ తర్వాత ఇక కౌంటర్ ఇంటెలిజెన్స్కి వచ్చాను. మసూద్ రెడ్డి గారు ఉండే దానికి బాసు డిఐజీ, ఇప్పుడు అట్లా అసిస్టెంట్ డీజీ
ఆ! ADG law and order.
అన్నారు. తర్వాత సజ్జనార్ గారు వచ్చారు.
హ్మ్.
అక్కడ కూడా నేను ఒక్కనే ఉండే మొత్తం అడిషనల్ ఎస్పీ ఆ టైంలో నేను మొత్తం హ్యాండిల్ చేసాం.
హ్మ్.
ప్రతి దాంట్లో మాకు పని అయింది. అది ఇక సిఎస్ఎల్ పనులు మనం చెప్పొద్దు బయటకు, కానీ ప్రతి దాంట్లో నాకు ఇచ్చిన
హ్మ్. అంటే అక్కడ మీకు టఫ్ ఇచ్చిన మాడ్యూల్ అని చెప్పండి.
అయ్యే మాట నేను ముజాహిదీన్ పట్టుకున్నాం, మంచి గట్టి పట్టుకున్నాం.
అదేనా?
అన్న కూడా బెంగళూరు పోయి పట్టుకొచ్చాం.
ఆహా!
సరే అన్నీ అవి రివీల్ చేద్దాం, అవి పెట్టాము.
అది రివీల్ చేయకూడదు కదా! హ్మ్.
అది బిగ్ అచీవ్మెంట్. అది కూడా దాన్ని కూడా సారు బాగా మెచ్చుకున్నారు. ఐజీ సజ్జనార్ సార్ ఉండే, చాలా మంచి వర్క్.
హుహు.
కానీ అది కానీ సిమి మన సూర్యాపేటకు వచ్చిపోయింది కదా, సూర్యాపేట మర్డర్ అయిపోయి అప్పుడు చంపే ఆ టైంలో అది నేనే డీల్ చేస్తున్నా.
అవును. బస్ స్టాండ్‌లో కాల్పులు.
తర్వాత మన ఇప్పుడు అప్పటికి నేను బయటకు వచ్చాను.
హ్మ్.
మన ఇన్పుట్స్తోనే మన ఫ్యూచర్లో వాళ్ళు దొరికారు.
హుహు.
నేను చాలా డెవలప్ చేశాను ఆ మాడ్యూల్ కూడా.
ఇది మన సూర్యాపేటలో బస్ డిపోలో కాల్పులు.
అదే అదే ఆయన మీద దాడి చేశారు కదా, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
హ్మ్. అదే జానకిపురంలో ఎన్‌కౌంటర్ అదే కదా? హ్మ్.
అది మాడ్యూల్లో నేనే చూశాను.
హ్మ్. ఇప్పుడు రియాజ్, రిషాద్ ఒక ఎస్‌పీ డీఎస్‌పీ కూడా ఉన్నారనుకుంటా.
అవును అవును ఉన్నాడు.
మీ జూనియర్ అనుకుంటా. హ్మ్.
సో ఇవన్నీ జరిగింది. సిఎస్ఐలో కూడా మంచిగా వస్తాయి.
హ్మ్.
తర్వాత నేను అడిషనల్ ఎస్పీగా మహబూబ్నగర్ పోయాను.
హ్మ్.
మహబూబ్నగర్ అడ్మిన్గా అప్పుడు ఎస్టీఎల్ కంబైండ్ ఉండే, అక్కడ కూడా 1.5 year చేశాను.
హ్మ్. అచ్చా!
అక్కడ కూడా ఎస్పీకి మంచిగా విశ్వప్రసాద్ సార్ ఎస్పీ ఉండే.
హ్మ్.
తర్వాత రామరాజేశ్వర మేడం వచ్చారు, వాళ్ళు కూడా మంచి ఉండేది మనం.
హ్మ్. తర్వాతండి ఎస్‌పీగా ఫస్ట్ పోస్టింగ్?
తర్వాత అడిషనల్ ఎస్పీ తర్వాత అక్కడి నుంచి రాచకొండకు వచ్చాను.
ఆ!
రాచకొండ అడ్మిన్ డీసీపీ.
ఆహా!
అప్పుడే కొత్తగా రాచకొండ ఫామ్ అయింది.
ఆ!
ఆ టైంలో ఈ లోగోస్ ఇవన్నీ కూడా తయారు చేసింది నేనే.
ఆహా!
బండి మీద స్టిక్కరింగ్, అది స్టార్టింగ్లో మహేష్ బాబు సార్ ఉండే, ఆ సార్ ఉండేది మనం ఉండేసి అన్నీ చేంజ్ చేసేసి మొత్తం ఎస్టాబ్లిష్ చేయించాం అక్కడ.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అది కూడా మంచి పని అయింది, 1.5 year.
హ్మ్.
తర్వాత అక్కడి నుంచి నల్గొండ ఎస్పీగా పోయాను.
నల్గొండ?
ఎస్పీగా పోయి ఒక 8 నెలలు చేశాను.
ఓకే. హుహు.
ఎలక్షన్ ముందర మాకు ఇక అప్పుడు ఐపీఎస్ లేకుండా ఇంకా ఐపీఎస్ రాలే, దానికే ఎస్పీ ఉండే.
నాన్ క్యాడర్ ఎస్‌పీకెళ్ళారు మీరు.
ఇక ఐపీఎస్ ఎలక్షన్ వస్తుందని చెప్పి అప్పుడు మందరిని మార్చారు.
హ్మ్.
ఆ టైంలో మళ్ళీ విజిలెన్స్కి వచ్చాను హైదరాబాద్,
హుహు. హ్మ్.
విఎన్డి హైదరాబాద్ వచ్చాను. ఆ తర్వాత చాలామంది డీజీ సార్ల దగ్గర పనిచేశాను. Rajiv Trivedi sir, Purandarao sir, Anjan Kumar sir, వీళ్ళందరూ సార్ల దగ్గర పనిచేశాను.
okay.
చేసిన తర్వాత అక్కడ కూడా ఒక టైంలో నేను మొత్తం తెలంగాణలో సగం నేను ఇన్ఛార్జ్ ఉన్నాను. 4 యూనిట్లు మొత్తం అవుట్ 7 ఉంటాయి.
హ్మ్.
7 యూనిట్లలో ఒక టైంలో నేను పురంజనరావు సార్ ఉన్నప్పుడు 4 యూనిట్లకు నేను ఇన్ఛార్జ్ చేశాను. అప్పుడు మంచి వర్క్ చేసినాము.
ఓహో!
సార్ కూడా బాగా అప్రిషియేట్ చేశారు. కొన్ని పెద్ద పెద్ద కేసులు అప్పుడు ఇది వచ్చింది మన ఈ లేడీ అరెస్ట్ చేశారు దేవికారాణి, అది నేనే వచ్చింది రిపోర్ట్.
ఓకే. ESI scam. ఆహా! సార్ ఆ కేస్ గురించి చెప్పండి సార్ ఒకసారి.
ఆ రిపోర్ట్ వాళ్ళు మందులు స్కామ్ చేశారు. ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించింది.
అవును. హ్మ్.
అది వేల కోట్ల మందులు, సారీ వేల కోట్లు కాదు, వందల కోట్లు, 150 కోట్లు, 80 కోట్ల మందులు ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
ఉంటే అది చేశారంటే అది ఏం చేశారంటే వాళ్ళు మందులు ఎక్కువ చూపించేవాళ్ళు.
అంటే వాళ్ళ ఎంఓ ఎలాగుండేదండి?
బహిరంగ మార్కెట్ పోతే తక్కువ ఉంటుంది, 50 పైసలు ఉన్నది 5 రూపాయలు చేసేవాళ్ళు.
హుహు.
చూపించి బిల్స్ పెట్టేసి మస్తు డబ్బులన్నీ తీసుకునేవాళ్ళు.
హ్మ్.
అది మేము ఫిజికల్ చేసి కనిపెట్టి ఎంత తేడా వచ్చిందో మొత్తం పంపించాం.
రికవర్ అయిందండి అందులో?
పంపిస్తాం మేము, మాది బిజినెస్ కదా, మేము పంపిస్తే గవర్నమెంట్ చూసి అరే మంచిగా ఉంది రిపోర్ట్ అని చెప్పి ఏసీబీ పంపింది.
హ్మ్.
ఏసీబీలు కేసులు చేసి అన్ని రిమాండ్ చేసి అన్ని చేశారు. అప్పుడు ఇప్పుడు ఈడీ దాకా పోయింది అనుకోండి, ఇప్పుడు ఈడీ కూడా పోయింది.
సీఐడీకి వెళ్ళినట్లుంది కదా కేసు? ఆ!
అది బేసిక్ చేసి నేనే దాన్ని బేసిక్ చేసి దాంట్లో నిజాన్ని తీసుకొస్తే చాలా పురంజనరావు సారు అప్పుడు ఉండే, చాలా బాగా రాజీవ్ సార్ ఉండే, చాలా అప్సెట్ చేశారు, మంచి కేసు అని చేశారు.
ఓహో! హుహు.
కొన్ని డాక్టర్లకు పెట్టమని సరే ఇవన్నీ చెప్పొద్దు, చాలా ఉన్నాయి, చాలా నేను రికమెండ్ చేశాను.
తర్వా
షాదీ ముబారక్లో కూడా ఒకటి స్కామ్ అయింది నిజామాబాద్, అది కూడా నేను డీల్ చేసి దానికి ఏం సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ అంటే ఏమేం చేయాలి చేస్తే తప్పులు జరగకుంటాయని అది కూడా రికమెండ్ చేశాను.
అవును.
అన్నీ ఏది చేసినా గవర్నమెంట్ మంచిగా తీసుకునేది, మంచిగా డీప్గా పోయి చేసేది. కాబట్టి చాలా అట్లా చాలా చేశాను విజిలెన్స్. 4 ఏళ్ళు చేసిన విజిలెన్స్లో, 4 years మొత్తం వరంగల్, నల్గొండ, హైదరాబాద్, మహబూబ్నగర్ అంటే సగం మొత్తం 10 జిల్లాలో 6 జిల్లాలు ఇన్ఛార్జ్ ఉన్నా ఎట్ ఏ టైం.
హ్మ్. okay. హ్మ్. <chuckles> సగం తెలంగాణ మీదే.
సగం సగం ఎక్కువ 7లో 4 చేసి అన్ని చోట్ల కూడా మంచి మంచి పనులు చేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
హ్మ్. విజిలెన్స్ తర్వాతండి?
విజిలెన్స్ తర్వాత ఇక ట్రాఫిక్ వచ్చాను.
మాకిక్కడ ఎదురయ్యారు.
మీరు కొన్ని రోజులు మేడ్చల్ అక్కడ చేశాను.
సైబరాబాద్.
తర్వాత మొత్తం వచ్చారు నాకు మాదాపూర్.
హ్మ్.
ఆ టైంలో చాలా టఫ్ అయిపోయింది ఎలక్షన్ టైంలో. అటు రాను ఇటు రాను, అటు ఎయిర్పోర్ట్ ఉంటే కదా ప్రైవేట్ ఏమన్నా ఏంది
అవును. హ్మ్.
ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి దాన్ని హకింపేట ఒకటి, హకింపేట ఇంకోటి, అది అటు రాష్ట్రపతి గారు వాళ్ళు వచ్చేవాళ్ళు, అటు రకరకాల అటు వచ్చేవాళ్ళు.
శంషాబాద్ ఎయిర్‌పోర్టా? ఆ!
ఇంకా శంషాబాద్ వచ్చేది, అన్ని నాకు వచ్చేది. శంషాబాద్ ఇటు వాళ్ళు అటు. ఎలక్షన్ టైంలో బాగా టఫ్ అయింది.
హ్మ్.
ఉండాలి ఇప్పుడు ఎస్పీ ఉండాలి అక్కడ. ఒకరు అటు వచ్చేవాళ్ళు, ఒకరు ఇటు వచ్చేవాళ్ళు. అటు రోడ్ షోలు, అటు రోడ్ షోలు, ఇటు రోడ్ షోలు, అంటే చాలా టఫ్ ఉండేది.
హ్మ్.
ఎవ్రీడే కష్టం ఉండేది.
<coughs> హ్మ్.
లా అండ్ ఆర్డర్ అయితేనేమో ఎక్కడో అక్కడ ఉంటారు. మేము వ్యాపారం మొత్తం నేనే కదా, నేను ఎటు పోయినా నేనే పోయేది ఒక్కనే.
హ్మ్.
ఇది చాలా ఫిజికల్గా ఇబ్బంది అవుతుంది, ఫిజికల్గా అటు తిరిగి ఉండేది.
తర్వాత అండి మేడ్చల్ తర్వాత?
ఆయన కూడా టఫ్, ఆయన క్లియర్ చేశాను, ఎక్కడ ప్రాబ్లం కాకుండా చేసుకున్నాం.
మేడ్చల్ తర్వాత?
మెడికల్ తర్వాత అదే రెండు కలిపి మాదాపూర్ మెడికల్ కలిపి ట్రాఫిక్ చేశాను.
హ్మ్.
ఇంకా అక్కడ నుంచి ఆసిఫాబాద్ వచ్చాను.
ఓకే. సార్, ఆసిఫాబాద్ రాకముందు మేడ్చల్‌లో 3 ఇయర్స్ మీ మార్క్ కనిపిస్తది. మాదాపూర్‌లో గాని, మేడ్చల్‌లో గాని పబ్లిక్‌కి ట్రాఫిక్ సెన్స్ ఉందా లేదా?
కొంత మంచిగా, కొంతమంది మంచిగానే ఉంటుంది కొంతవరకు.
హ్మ్.
ఒక 31st కూడా బాగా చేస్తారు కదా. నేను ఉన్న టైంలో 1500 కేసులు చేసిన ఒక నైట్, డ్రంక్ డ్రైవ్ కేసు 1500 చేసిన అక్కడ 1 4.
హ్మ్. హ్మ్. హుహు. సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో మీకు బాగా ఫన్నీగా ఉన్న కేసులు ఎదురుపడ్డాయా?
<laughs>
రకరకాల వ్యక్తులు ఎదురవుతారు.
వస్తుంటారు వాళ్ళు, ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు.
ఆ! ఒక కేసు గుర్తు.
ఇంకా అమ్మాయిలు చాలామంది అమ్మాయిలు కూడా దొరికేవాళ్ళు.
ఆ!
దొరికైతే నేను తాగలేదని ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు.
ఆ!
అరే వా ఇలా చూస్తుంది అంటే I don't know maybe mistake అంటాడు, అట్లా మాట్లాడేవాళ్ళు. అది నాకు వచ్చేది మాకు అట్లా అట్లాంటివి ఉన్నాయి కానీ చిల్లి ఉండేది అప్పుడు.
హ్మ్. సార్, అక్కడ ట్రాఫిక్‌లో ఎడ్యుకేషన్, ఎన్‌ఫోర్స్‌మెంట్, ఇంజినీరింగ్ 3 ఉంటాయి.
అవును,
ఇంజినీరింగ్ అనేది మీకు సంబంధం కాదు.
అవును.
ఈ 2 ఈలో ఎడ్యుకేషన్, ఎన్‌ఫోర్స్‌మెంట్‌లో ఈ రెండిట్లో ఏది మీకు బాగా ఇంట్రెస్ట్ అండి?
ఎడ్యుకేషన్ చేస్తేనే మనకు లాంగ్ రన్ ఉంటుంది.
హ్మ్.
ఎన్ఫోర్స్మెంట్ అక్కడ వరకు ఉంటుంది, కానీ వాడు ఎడ్యుకేట్ అయ్యి ఉంటే మాత్రం మనకు ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. దానికోసం చేసేవాళ్ళం, ఫోకస్ చేసి మేము మీటింగ్స్ పెట్టినాము, స్కూల్స్ వాళ్ళని పిలిచి అన్ని చోట్ల పెట్టినాము మేము.
హ్మ్.
వాళ్ళకు ఆల్ స్కూల్స్ మీటింగ్ పెట్టినా, డిపిఎస్ ఉన్నాయి కదా, వాళ్ళకి చెప్పే ప్రతి వాళ్ళకు మొత్తం పోయి ఏం చేయాలి, మీరు ఏం చేస్తే ప్రాబ్లం కాదని చాలా వరకు రెక్టిఫై చేయించాం. ఒక కొంతమంది ఇట్లా ఉండి చాలాసేపు పడుతుంటారు లోపల పోవడానికి, అట్లా కాకుండా క్రాస్గా పెట్టుకోండి, తొందరగా వెళ్ళిపోతుంది వెహికల్. ఇట్లా ఇట్లా వచ్చి తిరగాలంటే టైం పడుతుంది కదా, నేను కూడా అంతా జామ్ అయిపోతుంది. అట్లా కాదు, ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోండి అర్థమైంది చెప్పింది. ఇక్కడ గేట్, వన్ గేట్ ఇక్కడ ఉంటుంది, ఇది కాంపౌండ్ అని ఇట్లా ఉంటుంది, ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా వచ్చి తిరిగే వరకల్లా ఇవన్నీ అవుతాయి.
కానీ అవును. అవును.
అట్లా వద్దు అని చెప్పి ఇక్కడ ఇచ్చే పెట్టుకోండి అని ఇక్కడ ఇట్లా పెట్టేది, ఇట్లా ట్రై నిలిపెట్టాడు.
ఓహో! అచ్చా!
అట్లా రకరకాల వాళ్ళకు రికమెండ్ చేసి చాలా వరకు రెక్టిఫై.
కానీ ఎక్కువ మంది రాంగ్ రూట్‌లో వస్తుంటారండి.
అవును, రాంగ్ రూట్ వస్తే కూడా మేము ఇక్కడ కూడా చేస్తున్నాం. రాంగ్ రూట్ వస్తే కూడా డేంజరస్ డ్రైవింగ్ కింద అది ఫైన్ కాదు, అది ఎఫ్ఐఆర్ కట్టేస్తుంది దానికి.
ఆహా!
ఇక్కడ కూడా చేస్తున్నాం. రాంగ్ రూట్ అంటే డేంజరస్ డ్రైవింగ్, దానివల్ల వానికి కాదు ఇతరులకు ప్రమాదం ఉంటుంది.
అవును. హ్మ్.
ఒక హెల్మెట్ పెట్టుకోకపోతే వాళ్ళకి ప్రమాదం, అఫ్ కోర్స్ అది వాని ప్రమాదం. బట్
అంటే ఇప్పుడు రాంగ్ రూట్‌లో వచ్చిన వాళ్ళ మీద ట్రాఫిక్ కాకుండా ఎఫ్ఐఆరా?
ఎఫ్ఐఆర్ చేస్తాం.
ఏమని పెడతారు?
డేంజరస్ డ్రైవింగ్ ఒక సెక్షన్ ఉంది, డేంజరస్ డ్రైవింగ్ సెక్షన్ ఉంది, దాని ప్రకారం అది పెట్టేది.
ఆహా! అచ్చా!
అక్కడ కూడా చాలా బుక్ చేసాము. దాంతో ఒకటి కొద్దిగా
అంటే డేంజరస్ డ్రైవింగ్ పెడితే ఎంత శిక్ష పడతదండి?
వాళ్ళకి ఫైన్ వేస్తారు, ఫైనే పడుతుంది కానీ వాళ్ళకి అటు అటెండ్ కోర్టు కదా, ఇబ్బంది అవుతుంది.
అచ్చా!
ఒకసారి, 2 సార్లు, 3 సార్లు వస్తుంది, టైం వేస్ట్ అవుతుంది.
ఆ! ఆ!
పైసలు ఏం మనకు తక్కువనే పడుతుంది, మనం ఇక్కడే ఎక్కువ రాయొచ్చు, కానీ పోవడం రావడం ఇబ్బంది అవుతుంది.
ఆ!
అది కోర్టు పోతారు, ఆ రోజు ఉండరు, తెల్లారు రమ్మంటారు, మూడు రోజులు పని వేస్ట్ అవుతుంది.
సార్, ట్రాఫిక్‌లో మీరు చాలా కాలం పనిచేస్తారు కాబట్టి వాళ్ళని డిటైన్ చేయడం వల్ల మార్పు వస్తుందా, లేదా ఫైన్ డబుల్ ఫైన్ వేస్తే మార్పు వస్తుందా?
అందుకని ఫైన్ డబుల్ ఫైన్ ఫైన్ కాదు, ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం ముఖ్యం. ఎడ్యుకేట్ చేస్తే తప్ప మొన్నిట్లా 3 ఇయర్లలో ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. ఎడ్యుకేట్ చేసి వాడి మనసులో పడిందంటే అది తగ్గుతుంది. ఇక ఎంత చేసినా కానీ చాలా మళ్ళీ వసూలు చేస్తలేరని చెప్పి ఫీలింగ్ కూడా ఉంది వాళ్ళకి. చాలా ఫీలింగ్ ఉన్నాయి కదా, చాలా ఎప్పుడో వసూలు చేస్తుంటాం. ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటారు. చేసినప్పుడు రియలైజ్ చేయడం ఇంపార్టెంట్. మన పైసలు కట్టించడం, అర్జెంట్ పోతున్నాం, పోనీలే 1000 రూపాయలు పోతున్నా అట్లా ఆలోచిస్తారు. మన మైండ్ సెట్ అట్లుంది పబ్లిక్లో. పోతున్నా అర్జెంట్ పోతున్నాం, 1000 రూపాయలు ఇస్తారు కదా చూద్దాం తర్వాత అట్లా ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళు ఆపేసి కాసేపు ఇబ్బంది పెడితే వాడు భయపడతారు.
భయపడతాడా?
అది కరెక్ట్ యాక్చువల్ అయితే. ఆపేసి వాడి కొద్దిసేపు సదాయించి పక్కకు ఉంటేనే అరే డిస్టర్బ్ అయింది, ఆఫీస్ లేట్ అయిందని చెప్పి వాడు ఇంకోసారి చేయడు.
అదే.
యుత్తగా ఫైన్ కొడుతుంటే కొద్దిగా ఇబ్బందికరమే, కానీ తప్పదు ఇప్పుడు అట్లా.
కానీ ఎక్కువ లా అండ్ ఆర్డర్ కన్నా పబ్లిక్కి ఎక్కువ యూజ్ అయ్యేది ట్రాఫిక్ అండి.
100% ప్రతి ఒక్కరు యూజ్ అయ్యేది ట్రాఫికే.
అవును.
లా అండ్ ఆర్డర్కి ఎంతమంది 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు కూడా రారు లా అండ్ ఆర్డర్ సంబంధం.
అవును.
ఇది అందరూ 100% సంబంధం కాబట్టి ట్రాఫికే ఎక్కువ ఇంపార్టెంట్.
అచ్చా.
పని కూడా ఎక్కువ ఉంటుంది మన హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ లా అండ్ ఆర్డర్ కంటే డీసీఎల్ కంటే ట్రాఫిక్ వాళ్ళకి చాలా పని ఉంటుంది.
సార్ మీ పీరియడ్లో ట్రాఫిక్ ఎంత స్పీడ్లో ఉంటుందండి? 7 కిలోమీటర్సా లేదంటే 8 కిలోమీటర్సా 6 కిలోమీటర్స్ స్పీడ్లో ఉంటుంది?
7 యావరేజ్ మీడియం ఉండేది, 7 ఉండేది. మేము బాగా ఐకియా దగ్గర అక్కడ ఇక్కడ ఉండి రోజు 11 11 దాకా ఉండేది. పొద్దున్న 9 పోతే 11 దాకా అయ్యేది. లా అండ్ ఆర్డర్కి అంత టైం అవసరం లేదు, వాళ్ళు అవసరం ఉన్నప్పుడు అటెండ్ అయ్యేటోళ్ళు. మేమైతే డైలీ ఉండాలి. ముఖ్యంగా మండే ట్యూస్డే వెడ్నెస్డే అయితే మళ్ళీ వీకెండ్ ఏముండదు. కాకపోతే వీకెండ్స్ ఇటు సైడ్ ఉంటుంది. వాళ్ళంతా ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంపార్టెంట్ కదా, జాబ్ చేసేది మాదాపూర్ ఏరియాలో, గచ్చిబౌలి ఏరియాలో ఉండేది కూకట్పల్లి ఏరియాలో. సో వర్కింగ్ డేస్నేమో మాదాపూర్లో ట్రాఫిక్, మళ్ళీ సాటర్డే సండే ఇటు ఉంటుంది కూకట్పల్లి సైడ్ షాపింగ్ తిరుగుతుంటారు వాళ్ళు, మళ్ళీ అక్కడ జామ్ అవుతుంటుంది.
అవును. <chuckles>
అబ్బా ప్రతిరోజు ఇంపార్టెంట్ అంటే అక్కడ ట్రాఫిక్. సో అన్ని.